హాయ్ అండి. ఎగ్ కర్రీ ఎప్పుడూ చేసుకునేలా కాకుండా ఎగ్ మొగలాయి కర్రీ చేసుకుని చూద్దాం. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ ఎగ్ మొగలాయి కర్రీ కోసం ఫస్ట్ కొన్ని ఉల్లిపాయలు తీసుకొని చిన్నగా తరిగి మిక్సీ జార్లో వేసుకోవాలి. దానిలోనే ఒక 10 నుంచి 15 వరకు వెల్లుల్లిపాయ రెమ్మలు వేసుకోవాలి. కొద్దిగా పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అలాగే కడిగి శుభ్రం చేసుకున్న కొద్దిగా కొత్తిమీర కూడా అందులో వేసుకుని, అల్లం కూడా ఒక చిన్న సైజు అల్లం ముక్క తీసుకొని తరిగి అందులో వేసుకుని చక్కగా పేస్ట్ చేసేసుకోవాలి. చాలా మెత్తగా పేస్ట్ చేసుకుని మనం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ ఒక 3 లేదా 4 ఎగ్స్ ఉడకపెట్టేసుకుని వాటిని ఆయిల్ వేసుకుని అందులో కొద్దిగా పసుపు వేసి మనం వేయించేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే ఆయిల్లోకి 2 యాలకులు, కొద్దిగా జీలకర్ర, లవంగాలు, చిన్న చెక్క వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పక్కన పెట్టాం కదా, ఆ పేస్ట్ని అందులో వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా బాగా మగ్గించేసుకోవాలి. పచ్చివాసన పోయి ఆయిల్ కొద్దిగా పైకి తేలినాక అందులో చిటికెడు పసుపు, కొద్దిగా గరం మసాలా, అలాగే కొంచెం ధనియాల పొడి, రుచికి తగ్గట్టుగా కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకొని దాన్ని కూడా ఒక 5 to 10 minutes medium ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి. అది బాగా మిక్స్ అయ్యి బాగా మగ్గిన తర్వాత రుచికి తగ్గట్టుగా సాల్ట్ కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. కొంచెం పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఘాటుగా ఉంటుంది కాబట్టి కారం కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. అది కూడా వేసిన తర్వాత అంతా బాగా కలుపుకొని కొద్దిగా మగ్గనిచ్చిన తర్వాత మనం ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా గ్లాస్ వాటర్ వేసుకుని బాగా కలిపేసుకుని, ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే మీకు తగినట్టుగా మళ్ళీ కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకొని మనం వేయించి పెట్టుకున్న ఎగ్స్ ఏవైతే ఉన్నాయో అవి అందులో వేసేసుకుని మనం మూత పెట్టేసుకోవాలి. 3 లేదా 4 ఎగ్స్ అయినా వేసుకుని చేసుకోవచ్చు. కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 10 మినిట్స్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. కర్రీ బాగా ఉడికిన తర్వాత మనం వేసిన వాటర్ అంతా కూడా బాగా మగ్గి కర్రీ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా అవుతుంది. అప్పుడు కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోయింది.